So hello friends, welcome to my channel. Telugu రాష్ట్రాల్లో అతి ముఖ్యమైన పెద్ద పండుగ సంక్రాంతి. 3 రోజుల పాటు ఈ పండుగను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగ జరిగే 3 రోజులు పల్లెటూర్లన్నీ పండుగ వాతావరణంతో కలకలాడుతూ ఉంటాయి. అయితే ఈ పండుగలకు ప్రజలంతా ఎక్కడున్నా కూడా తమ సొంతూళ్లకు వెళ్ళిపోతూ అక్కడ చాలా ఎంజాయ్ చేస్తూ ఆ సంక్రాంతి వైబ్ని అనుభవిస్తూ ఉంటారు. బంధుమిత్రుల రాకతో తెలుగు లోగిళ్లలో సందడి వాతావరణం నెలకొంటుంది. సంక్రాంతి పండుగ కోసం సొంతూర్లకు వెళ్ళే చాలా మంది కనుమ రోజు సాయంత్రం తిరిగి బయలుదేరేందుకు ట్రై చేస్తుంటారు. కానీ ఈ రోజు ప్రయాణాలు చేయడం మంచిది కాదు, మరుసటి రోజు బయలుదేరండి అని మన పెద్దవాళ్ళు మనకు ఎప్పుడూ చెబుతూ వారిస్తూనే ఉంటారు. చాలా సందర్భాలలో గమనించి ఉంటాం, కనుమ రోజు చెట్టు మీద ఉన్న కాకులు కూడా కదలవు అనే సామెతను మనం ఇప్పటికే మన పెద్దల ద్వారా విని ఉంటాం. అయితే కనుమ రోజున అసలు ప్రయాణం ఎందుకు చేయకూడదు, చేస్తే ఏమవుతుంది అనే సందేహాలు చాలా మందికి ఉంటాయి. ఇప్పుడు అదే విషయాల గురించి మనం ఒకసారి చర్చిద్దాం. కారణం ఇదే, కనుమ అంటే పశువుల పండగ. రైతులకు వ్యవసాయ క్షేత్రంలో పంటలకు సహాయపడిన పశువును అవి చేసిన సహాయానికి కృతజ్ఞతగా పండిన పంటను తామే కాక పశువులు పక్షులతో పాలు పంచుకునే రోజుగా కనుమని చెబుతారు. పల్లెల్లో పశువులే గొప్ప సంపద. అవి ఆనందంగా ఉంటే రైతుకి ఎంతో ఉత్సాహం, ఎంతో ఆనందం. ఇక పంట పొలాల్లో వీటి పాత్ర ఎంతో ఉంటుంది. వాటిని గౌరవించి శుభ్రంగా అలంకరించి పూజించి వాటిని ప్రేమగా చూసుకునే రోజుగా కనుమను భావిస్తారు మన తెలుగు వాళ్ళు. కనుమ రోజున ప్రయాణాలు చేయవద్దు అని చెప్పడం వెనుకాల అనేక కథనాలు ఇప్పటికీ మనకు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే, గతంలో ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా ఎడ్ల బండులే దిక్కుగా ఉండేది. కనుమ రోజు ఎద్దులను అలంకరణ చేసి ప్రత్యేకంగా పూజించేవారు. దీంతో పాటు ఆ రోజున వాటికి ఇష్టమైన మేత వేసి వాటికి రెస్ట్ ఇచ్చేవారు. ఆ ఒక్కరోజైనా కష్టపెట్టకుండా ఉంచాలనే గొప్ప భావనతో ఎడ్ల బండ్లు కట్టకుండా చూసేందుకే కనుమ రోజు ప్రయాణం వద్దని మన పెద్దలు చెప్పేవారు. నోరులోని జీవాలకు రైతు ఇచ్చే గౌరవానికి ప్రతీకగా కనుమని మనం చెప్పుకుంటూ ఆ పండుగను జరుపుకుంటూ ఉంటాము. ఇది కూడా మరో కారణం కూడా కావచ్చు. బాగా ప్రాచుర్యంలో ఉన్న మరో కథ ఏంటంటే, కనుమ రోజున చనిపోయిన మన పూర్వీకులు భూమి మీదకు వస్తారని చెబుతారు. అందుకే చాలా చోట్ల వీరిని గుర్తు చేసుకుంటూ పిండి వంటలు చేసుకుంటారు మన తెలుగు ప్రజలు. దీనివల్ల ఆ చనిపోయిన వారి ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. వారికి ఇష్టమైన పిండి పదార్థాలు, మద్యం మొదలైనవి చేసి పెట్టి వారి ప్రసాదంగా ఇంట్లో వాళ్ళు స్వీకరిస్తారు. కనుమ రోజున ఇంట్లోని వారందరూ కలిసి అక్క చెల్లెళ్ళు అల్లుళ్లతో కలిసి ఈ కనుమ పండుగని ఘనంగా జరుపుకుంటారు.
అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలోను. ఉదయాన్నే పశువులను పూజించి మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టి సుష్టుగా భోజనం చేయడం వంటివి చేస్తారు. ఈ సందర్భంగా మన శరీరం అనేది కొంత బద్ధకంగా తయారవుతుంది. దీనివల్ల ప్రయాణం చేయడం కష్టమవుతుంది. కాబట్టి ప్రయాణాలు చేయవద్దని కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కనుమ రోజు ప్రయాణం చేస్తే ఏం జరుగుతుంది? పెద్దల కోసం విందు భోజనం రెడీ చేయడమే కాకుండా కుటుంబం మొత్తం కలిసి తినాలనే నియమ నిబంధనలు కూడా కనుమ రోజుకు ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఆగి పెద్దలను తలుచుకోవాలని, బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకొని వారిని గుర్తు చేసుకొని మరుసటి రోజున ప్రయాణం చేయాలని చెబుతుంటారు. అత్యవసరం అయితే తప్ప ప్రయాణం చేయకూడదని, లేకుంటే ప్రయాణంలో ఇబ్బందులు ఎదురవుతాయని అంటుంటారు. సో ఇది ఫ్రెండ్స్, కనుమ రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదు అనే దానికి నేను చెప్పే ఒక కారణం. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కూడా ఇలాంటి కథలు కథనాలు ఏమైనా తెలుసుంటే, ప్రాచుర్యంలో పొందిన ఏదైనా విషయాలు తెలుసుంటే కామెంట్లు చెప్పండి. అలాగే నేను ఏదైనా వీడియో గురించి ప్రత్యేకంగా ఏదైనా సబ్జెక్ట్ గురించి వీడియో చేయాలి అనుకుంటే అది దేని గురించి అనేది మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను ఆ వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.